ఏంటో ఈ జనం ఎలా పడితే అలా రోడ్డు మీదకి వచ్చేస్తారు. కొంచెమైనా ఆలోచించరు, గమనించరు. ఏమైనా జరిగితే ప్రాణం ఏమైపోతుంది? భయం అనేది ఏమాత్రమూ లేదు. ప్రాణాలకు ముప్పు వస్తుందన్న ఆలోచన కూడా ఉండదు, లెక్కే ఉండదు. ప్రాణాల మీద కొంచెమైనా ఆశ ఉండదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానో చూడండి. ముందు వెనక ఆలోచించకుండా అలా సడన్గా వెళ్ళిపోతే ఆ డ్రైవర్ మాత్రం ఏం చేస్తాడు చూడండి. ఆ బస్సు డ్రైవర్ కూడా ఆదమరుపుగా వస్తే ఏమై ఉండేది? కొన్ని ప్రాణాలు గాల్లో కలిసిపోయి ఉండేవి. కానీ ఆ డ్రైవర్ ఏం చేశాడో ఒక్కసారి చూడండి. ప్రమాదం త్రుటిలో తప్పింది కదా. అందుకే రోడ్డు మీదకు వెళ్ళేటప్పుడు ముందు వెనక చూసుకుని వెళ్ళాలి మరి.